నాకు చాలా బాధగా ఉంది. నా బాబుకి ఆల్మోస్ట్ 104 ఫీవర్ ఉంది లాస్ట్ ఫ్రైడే నుంచి. ఇది ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి సార్ దగ్గర వెళ్తున్నాను, అస్సలు ఫీవర్ అయితే తగ్గట్లే. Blood test దగ్గరే మాకు
blood ఎక్కించేటప్పుడు చాలా ప్రాబ్లం అయిపోయింది. అసలు ఆ నీడిల్ అనేది వంగిపోయింది అనమాట.
అసలు బాబు అసలు డిహైడ్రేట్ అయిపోయాడు.
రెండు
ఆయనకి ఏడుస్తే కూడా ఇది కళ్ళలో నుంచి వాటర్ రావట్లే.
సో గైస్, మీరు చూస్తున్నారు కదా, బాబు అయితే చాలా నీరసంగా అయిపోయిండు.
आराम हिलना नहीं आजम, आजम हो गया, देखो देखो। సో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే ఇంట్రొడక్షన్ ఏమి ఇవ్వలేకపోతున్నా, ఎందుకంటే ఆల్మోస్ట్ నాకు చాలా బాధగా ఉంది. నా బాబుకి ఆల్మోస్ట్ 104 ఫీవర్ ఉంది లాస్ట్ ఫ్రైడే నుంచి. ఫీవర్ అయితే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. నేనైతే Safe Kids Hospital doctor Bhanuprakash దగ్గర అయితే రెఫర్ చేస్తా. సో సార్ అయితే చాలా బాగా చూస్తారు. సో సార్తో నాకు ప్రాబ్లం లేదు, కానీ ఇవాళ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే నా బాబుకి డెంగ్యూ టెస్ట్ అని రాశారు సార్. సో నేను డెంగ్యూ టెస్ట్ కోసం అక్కడ రిసెప్షనిస్ట్ దగ్గర అప్రోచ్ అయితే వాళ్ళు ఎక్స్రే తీశారు. Then మళ్ళీ మనకి సిబిపి బ్లడ్ టెస్ట్లు అవన్నీ రాసేటప్పుడు డెంగ్యూ ఇంజెక్షన్ అంటే అది ఏమంటారు, నీడిల్ పెడతా అని చెప్పారు. సో అదేంటంటే మళ్ళీ అది 24 అవర్స్ పెట్టి ఎప్పుడైనా అవసరం ఉంటే ఇన్ఫెక్షన్స్ ఉంటే మళ్ళీ బ్లడ్ తీయడానికి కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది. అంటే నేను వద్దు, అదంతా అవసరం లేదు నాకు, మీరు వెంటనే నాకు బ్లడ్ తీసి బాబు అంటే రిపోర్ట్స్ నాకు ఇచ్చండి అంటే వాళ్ళైతే బాబుకి తీశారు ఇంజెక్షన్ ఇచ్చి. సో గైస్, మీరైతే చూస్తున్నారు కదా, బాబుకైతే ఇది ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి సార్ దగ్గర వెళ్తున్నాను, అస్సలు ఫీవర్ అయితే తగ్గట్లే. 7 డేస్ అయిపోయింది ఈ రోజుకి. సో ఇక్కడ కొంతమందికి డెంగ్యూ వచ్చింది మా ఇంటి దగ్గర. సో నాకు కొంచెం డౌట్ ఉంటే వెళ్ళాను ఇవాళ మళ్ళీ ఫాలోఅప్ కోసం. వెళ్తే సార్ అయితే చెప్పారు కొంచెం లోవర్ రెస్పిరేటరీలో కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందని, అందుకే వీడియోస్ కూడా ఎక్కువ చేయట్లే.
సో ప్రస్తుతానికైతే టెంపరేచర్ ఆయనకి 99 డిగ్రీ ఉంది. దాని తప్ప ఇప్పుడు ఏంటంటే మనకి ఎక్స్రే రిపోర్ట్ రాశారు. ఎక్స్రే కూడా తీసుకున్నాను. కానీ బ్లడ్ టెస్ట్ దగ్గరే మాకు
బ్లడ్ ఎక్కించేటప్పుడు చాలా ప్రాబ్లం అయిపోయింది. అసలు ఆ నీడిల్ అనేది వంగిపోయింది అనమాట. ఎందుకంటే మేమైతే మామూలుగా అయితే బ్లడ్ టెస్ట్ తీస్తున్నారు కానీ చూపించాం.
एक बार बताओ आजम, हाथ वीडियो में बताओ हाथ.
కానీ అంటే బ్లడ్ తీసుకునేటప్పుడు ఆ నీడిల్ అనేది వంగిపోయింది లోపలే. ఇంకా అప్పుడు చాలా బాధ అనిపించింది మాకు.
ఆల్మోస్ట్ 2 మినిట్స్ వరకు చాలా ఇబ్బంది చేశారు బాబుకైతే.
2 మినిట్స్ వరకు అసలు తీస్తూనే ఉన్నారు.
4 మెంబర్స్ చేయి కాలు మొత్తం పట్టుకొని అసలు కదలనివ్వకుండా కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేరు అనుకుంటా స్టాఫ్ వాళ్ళు, తీసిన వాళ్ళు. చాలా అసలు బాబు అసలు డిహైడ్రేట్ అయిపోయాడు.
రెండు
ఆయనకి ఏడుస్తే కూడా ఇది కళ్ళలో నుంచి వాటర్ రావట్లే. మీరు చూడొచ్చు ఆల్మోస్ట్ ఇక్కడ చూడండి ఎంత లావ్ అయిపోయిందో చెయ్యి. 2 మినిట్స్ వరకు లోపలికి గుచ్చి అలా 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 అంటే అటు ఇటు తిప్పారు మొత్తము. నీడిల్ అయితే మొత్తం బెండ్ అయిపోయింది.
నీడిల్ అడిగాం కానీ వాళ్ళు పడేశారు కూడా. మేము వెళ్ళేసరికి ఇవ్వలేదు వాళ్ళు. ఏం కాదు సార్ కూర్చోండి కూర్చోండి అని కొంచెం రిక్వెస్ట్ చేశారు కానీ ఏం ప్రాబ్లం ఉండదు మేము
అదే మేము అట్లీస్ట్ రివ్యూ అయినా వేస్తామంటే రివ్యూ కూడా వేయకూడదు. ఎందుకంటే మళ్ళీ మా అది ఏమంటారు మా పేరు పాడవుతుంది అది ఇది అంటే. ఇప్పుడు ఆ రివ్యూస్ చూసే యూజువల్గా అందరు వెళ్తారు. ఇప్పుడు ర్యాపిడ్ టెస్ట్ కూడా పెట్టట్లే. ఇప్పుడు ర్యాపిడ్ టెస్ట్ పెట్టకపోతే పేదవాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళు 3000 4000 పెట్టి టెస్ట్ చేయించుకుంటారు బయట ప్రైవేట్లో. ఇప్పుడు చెప్పాలంటే అసలు చిన్న పిల్లలకి ఎప్పుడు రాకూడదు ఇలా.
ఇప్పుడు మేము తర్వాత మేము వేరే చోటికి వెళ్ళాము, వేరే డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి అవి చేయించుకొని అన్నీ చేయించుకొని వచ్చాము అనమాట. ఇప్పుడు రెండు చేతులకు ఉన్నాయి బాబుకి చూడండి, రెండు వైపులు ఉన్నాయి, ఇటు కూడా ఉంది అటువైపు కూడా చేయించారు. రెండు చేతులకి సూది అనేది గుచ్చారు అక్కడ.
సో గైస్ ఏంటంటే నీడిల్ అయితే మొత్తం ఇలా ఇలా బెండ్ అయిపోయింది ఆల్మోస్ట్. సో అది నేను యాక్చువల్గా ఇవ్వమంటే లేదు మీకు పైసలు ఇచ్చేస్తాం, యూజువల్గా అయితే ఇలా కుదరదు, అందరు ప్రొఫెషనలే ఉన్నారని అంటున్నారు. కానీ నాకైతే అంత నమ్మకం లేదండి. ఎందుకంటే అక్కడ అందరు పిల్లలు ఎవరికైనా చేయిస్తే అందరు చాలా ఏడుస్తున్నారు పిల్లలు. అసలు ఆ హాస్పిటల్లో చేయించడానికి అసలు వెళ్ళరని చాలా సతాయిస్తున్నారు పేరెంట్స్కి అయితే. సో ఇప్పుడు వెళ్ళేసి అదే నేనైతే ఇక్కడ విజయ్ డయాగ్నోస్టిక్కి వచ్చాను. రిపోర్ట్స్ అయితే తీసుకొని వచ్చేసాను నేను, ఇంకా అక్కడ చేయలేకపోతాను. ఏంటంటే ఒక్కసారి అన్ని బ్లడ్ టెస్ట్ అవన్నీ చేయించుకొని అక్కడికి వెళ్ళి డాక్టర్తో కన్సల్టేషన్ చేయిస్తాను. కానీ నేను ఇలాగే వదిలేను. నా బాబుకి ఎంత సఫర్ అయ్యాడో నేను వెళ్ళేసి ఒక్కసారి వాళ్ళతో ఎందుకు ఇలా చేశారు, నాతో ఇలా అయింది కానీ రేపు ఎవరితో అలా కుదరకూడదు, అలా కాకూడదు అనేసి నేను ఇంకా వాళ్ళతో కొంచెం
ఏ పిల్లలతో అట్లా కావద్దు. మనమైతే చిన్న వీడియో అయితే చేస్తున్నాము.
సో గైస్, మేమైతే విజయ డయాగ్నోస్టిక్కి వచ్చాము. బిల్ అమౌంట్ అయితే ఇది. మా బాబు పేరు కూడా ఇక్కడ ఉంది, షేక్ ఖాసీం అర్మాన్ అనేసి. సో ఇప్పుడే లోపలికి వెళ్ళేసి ఇంకా నేను రూమ్ నెంబర్ 3కి వెళ్ళమన్నారు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్కి. సో అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాను నేను.
సో గైస్, మీరు చూస్తున్నారు కదా, బాబు అయితే చాలా నీరసంగా అయిపోయిండు. ఆల్మోస్ట్ అక్కడి నుంచి జస్ట్ ఒక నాకు తెలిసి 1 కిలోమీటరే దూరం అనుకుంటా, I mean safe kids నుంచి విజయ డయాగ్నోస్టిక్. కానీ అందులోనే బాబు పడుకున్నాడు. చాలా ఏడ్చి ఏడ్చి అసలు ఏడిస్తే కళ్ళ నుంచి వాటర్ కూడా రావట్లే. అసలు ఇక్కడ కూడా మనకి ఆయన నీడిల్ పెడతాడంటే కొంచెం ఏంటంటే చాలా భయపడిపోయాడు. ఇంకా నీడిల్ అంటేనే ఆయనకు భయం అవుతుంది. కానీ మనం ఏం చేయలేము, మాకైతే శాంపిల్ కావాలి ఆ బ్లడ్ టెస్ట్ కోసం. అంటే ఏముందనేసి ఫిగర్ అవుట్ చేయడానికి, టైఫాయిడా లేకపోతే మలేరియానా డెంగ్యూనా అనేసి. సో ఒకసారి అదే కొంచెం ఆయనకైతే కొంచెం నేను మాట్లాడి కొంచెం సైలెంట్ చేయిస్తున్నా, కానీ నాకు తెలిసి అది అంతా కుదరదు. సో చూడండి మీరే ఇంకా.
बिस्मिल्लाह। नहीं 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 नहीं, हो गया बेटे, अम्मा हो गया, हो गया, हो गया, मेरी अम्मा हो गया।
नहीं नहीं, होया तेरे को आवाज न करो अब।
हिले बेटे, हिले तो नहीं आता बेटे। अरे रे रे रे,
नहीं नहीं, हो गया हो गया हो गया हो गया।
हो गया बेटे, Azam आराम से बेटे।
हो गया हो गया। अरे
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। नहीं नहीं नहीं, हिलना नहीं बेटे, हिलना नहीं अम्मा।
हो गया
हो गया, देखे पूरा आ गया। Azam रोना नहीं मम्मा, Azam रोना नहीं, हो गया, रोना नहीं Azam, रोना नहीं, रोना नहीं, रोना नहीं, रोना ये पे ये आराम, हिलना नहीं Azam, Azam हो गया, देखो देखो।
हो गया, हो गया,
लेके आ, बस।
आ रहा हो गया।
గైస్, మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి టైమింగ్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారు రేపు ఈవినింగ్ ఇస్తారనేసి. కానీ బాబుకి అలా ఫస్ట్ టైం సూది గుచ్చిన వల్ల ఆయన చాలా భయపడిపోయిండు. సెకండ్ టైం కూడా చాలా ఇబ్బంది అయింది మాకు తీపిచ్చడానికి.
కానీ ఎలాగో అలాగా ఫైనల్గా అయితే అయిపోయింది. సో రేపు బ్లడ్ టెస్ట్ ఇస్తారంట. సో హోప్ఫుల్గా డెంగ్యూ అయితే రాకూడదు అనేసి నేను కోరుకుంటున్నా.
సో గాయస్, ఇప్పుడైతే బ్లడ్ టెస్ట్ అయితే ఇప్పుడే తీసుకురు. బ్లడ్ అయితే టెస్ట్ కోసం అని బాబు అయితే మస్తు ఏడ్చిండు ఇప్పటిదాకా అయితే. దగ్గర దగ్గర ఎంత తీసుకున్నాక బ్లడ్ బాగానే తీసుకురా?
3 బాటిల్స్ తీసుకున్నారు. ఏంటంటే మనకి
ఇప్పుడు బ్లడ్ అయితే ఇప్పుడు తీసుకురు, ఏది రాకుండా అయితే ఉండాలి.
అంటే అదే ఇంకా చిన్న పిల్లలకి అయితే ఇలా కుదరదబ్బా, కుదరకూడదు.
చిన్నపిల్లలకి
ఏంటంటే బాగా తిని బాగా ఆడుకుంటేనే బాగుంటుంది. కానీ చిన్న పిల్లలకి ఇలా జ్వరం అవన్నీ వస్తే చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి కూడా, పేరెంట్స్కి కూడా.
సో గైస్, ఏంటంటే ఇది కొంచెం డాక్టర్ ముస్లిం. సో ఆమెకి అంటే ఇది సెకండ్ డ్యూటీ డాక్టర్. సో ఆమెకైతే తెలుగు అర్థం అవ్వదు. సో ఏమైందని అడిగితే మొత్తం మేము ఎక్స్ప్లెయిన్ చేసినాం, ఏంటంటే ఇలా నీడిల్ పెట్టారు, సూది పెడితే కానీ అదంతా వంగిపోయింది, బాబు చాలా సతాయించిండు వేరే చోటు కూడా చేయించడానికి. ఎక్స్ప్లెయిన్ చేస్తే మేడం అయితే సారీ చెప్తుంది స్టాఫ్ సైడ్ నుంచి. కానీ అదే మేము ఏమంటున్నామంటే ఇలా వేరే వాళ్ళకి కుదరకూడదు, అట్లీస్ట్ మేము రివ్యూ పెడతామంటే రిసెప్షనిస్ట్ అది కూడా ఒప్పుకోవట్లే. ఎందుకంటే యూజువల్గా రివ్యూస్ చూసే మనం డిసైడ్ చేస్తాం వెదర్ ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళాలా లేకపోతే లేదా అనేసి. సో మీరు ఏంటంటే అసలు అంటే ఇప్పుడైనా కొంచెం సైలెంట్గా ఉన్నారు, కానీ అప్పుడు మేము గట్టిగా కొంచెం మాట్లాడితే ఒక 4-5 మెంబర్స్ వచ్చారు. సో వాళ్ళేమో రూమ్కి రండి, రూమ్కి లోపట I mean లోపటికి వెళ్ళి మాట్లాడదాం అనేసి ఇంకా మాకు సైడ్కి తీసుకెళ్తుండే. మేమంటే అంటే అలా ఏం ఒప్పుకోలే, అక్కడ ఇంకా కొంచెం చాలా గడబడి చేసాము.
मेडिसिन के बारे में नहीं मैडम, बच्चा डर गया था उसके लिए कर दिए।
बच्चे डिहाइड्रेट रहते हैं, उनको मील्स नहीं मिलते। वो मैं मेरे को मालूम भी नहीं कौन करे सुबह में।
रंजीत
ऐसे कितने कम से कम 2 मिनट करें मैडम, 2 मिनट निकाल रहे हो ना।
हम लोग
इसके तीन गए
ये पहली बार ऐसा मेरे साथ, हम लोग के साथ ऐसे
ऐसे ही हम मैं एक डॉक्टर के बारे में मैं कुछ शिकायत ही नहीं है।
ना उनके जैसा कोई
एक बात बोलिए, अब अपन बड़े हैं, अपन कैन्यूला लगा सकते हैं। अब बच्चों को रखते समझो, वो लोग क्या करते खिला लेते, कर लेते, बच्चों को तकलीफ है।
क्या है बोल रहे मानो? नहीं
तो मैं क्या बोली, कैन्यूला रखो हमारे को, खाली वो सैंपल निकाल लो।
कैनुला जरूरत नहीं तो लगाएंगे।
जब आपको नहीं आ रहा खून, नस नहीं निकला, खून नहीं आ रहा, तो छोड़ देना, बच्चे को पानी पिला के लाओ, दूसरी बार लेते बोल के कोई तो भी ये तो बोले वो एक्सपीरियंस डॉक्टर है।
हाँ, सब कुछ
डाल के 10 होगा, चार जने, एक हाथ, एक जना हाथ, एक जना पैर, एक जने हथेलियाँ पकड़ लेके, चार डॉक्टर पकड़ लेके वो निकाले तो कैसा होगा बच्चा और फीवर खा गया होता जने पकड़ने में। जब नहीं आ रहा तो छोड़ देना बोल रहे हैं।
సో గైస్ ఏంటంటే మేము ఆల్రెడీ చాలా వాళ్ళతో ఫైట్ చేసినాం. ఏంటంటే ఇది ఎక్స్పీరియన్స్ లేడు అతను, స్టాఫ్ ఎవరు సూదిచ్చిండు అతను. అంటే మేడం ఏమంటుందంటే ఇలా మాకు ఎప్పుడు జరగలేదు, మా దగ్గర చిన్న చిన్న పిల్లలు వస్తారంటే నేను అదే చెప్పాను, నేను వచ్చినప్పటి నుంచి అయితే చూస్తున్నా చాలా చిన్న పిల్లలు చాలా ఏడుస్తాడు. మాకైతే ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఇక్కడ 1 ఇయర్ నుంచి వస్తున్నాము. డాక్టర్తో మాకు ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ స్టాఫ్ కొంచెం ఎక్స్పీరియన్స్ పెట్టుకుంటే బాగుంటారు, ఎందుకంటే చిన్న పిల్లలకి సూది గుచ్చాలంటే ఎక్స్పీరియన్స్ ఉండాలా. సో అదే మేము సర్టిఫికేట్ చూపించండి అవన్నీ అడిగితే ఏం చెప్పట్లే వాళ్ళు, చాలా గమ్మన్గా ఉన్నారు. సో బేసికల్లీ ఏంటంటే వీళ్ళు 3000 ఆల్మోస్ట్ జస్ట్ టెస్ట్కి ఛార్జ్ చేశారు. యూజువల్గా అయితే బయట మనం ర్యాపిడ్ టెస్ట్ అంటే చాలా తక్కువలో అయిపోతుంది, కానీ మేమే కొంచెం ఇక్కడ ప్రైవేట్లో బాగా చేస్తారని ఇక్కడికి వస్తే మాకు ఇలా ఎక్స్పీరియన్స్ అయింది. సో గైస్ ఈ వీడియో అయితే ఎంతవరకు కుదురుతుంది అంతవరకు షేర్ చేయండి, సో that next time వచ్చిన వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది ఏంటంటే ఈ హాస్పిటల్కి వెళ్ళాలా వెళ్ళకూడదు అనేసి. డాక్టర్కి అయితే ప్రాబ్లం ఏం లేదు, కానీ స్టాఫ్ ఇన్ కేస్ మనకి బ్లడ్ టెస్ట్ ఏమైనా రాస్తే కూడా కొంచెం బయట మన విజయ డయాగ్నోస్టిక్స్ కొన్ని డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ కొంచెం ప్రొఫెషనల్ ఉంటారు, వాళ్ళ దగ్గర చేయించుకోండి. వీళ్ళు ఏంటంటే నేను వెళ్ళేసి ఒక సూది అయినా ఇవ్వండి నేను రివ్యూ పెడతా అంటే ఆ సూది కూడా ఇవ్వట్లే, మేము ఎక్కడో పడేస్తున్నాం అప్పటికప్పుడు క్లీన్ చేస్తాం అది ఇది అనేసి చాలా వాళ్ళు చెప్పారు మనకి. కానీ మేమైతే అంత ఇప్పుడు ఏంటంటే వాళ్ళు సారీ చెప్పారు, ఫ్రీలో మాకు చూస్తారని చెప్పారు, డిస్కౌంట్ ఇస్తారని చెప్పారు. కానీ నేను ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఈ హాస్పిటల్కి అయితే రాను. జస్ట్ that మనకి రేపు ఈవినింగ్ రిపోర్ట్స్ వచ్చేస్తే ఒక్కసారి బాబుకి కన్సల్ట్ చేయించి ఇంకా నేను ఇక్కడ అస్సలు రావడం అయితే మానేస్తాను, వేరే చోట చూయించుకుంటా. సో మీరు కూడా గైస్ కొంచెం సపోర్ట్ చేయండి నా బాబు హెల్త్కి, ఆయన కొంచెం ఫాస్ట్గా రికవర్ అయిపోవాలా, ఇంకా ఏం రాకూడదు టెస్ట్లో అనేసి కోరుకుంటున్నా. మీరు కూడా కొంచెం బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఆయనతో కొంచెం ప్రేయర్ చేయండి ఇంకా. Thank you guys. Guys మీరు ఇంకా ప్లీజ్ ఇది షేర్ చేయండి, ఫాలో చేయండి, ఇంకా లైక్ చేయండి. అండ్ ఇది అంటే చాలామంది ఆడియన్స్ వరకు వెళ్తే మనకి రివ్యూస్ చూసి వాళ్ళు ఇక్కడికి వస్తారు, వీడియో అయినా రివ్యూస్ అయినా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంటే మీ ఒక్కొక్క వ్యూ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకైతే డాక్టర్ ఇప్పుడు కన్సల్టేషన్ చేస్తున్నారు, ఎందుకంటే మేమైతే ఫాలోఅప్కి వచ్చాను. అంటే భాను సార్ అయితే ఇంకా డ్యూటీ అయిపోతే వెళ్ళిపోయినారు. సో వచ్చిన స్కానింగ్ రిపోర్ట్స్ అయినా చూపించుకుందాం అనేసి డాక్టర్ దగ్గర చూపించుకున్నాం. సో రేపు బై ఈవినింగ్ మనకి రిపోర్ట్స్ వస్తే ఒక్కసారి చూపించుకొని ఇంకా ఇక్కడ మానేస్తాను రావడానికి. సో గైస్ డాక్టర్ అయితే బీటాడైన్ సొల్యూషన్ రాయమన్నారు. సో దానివల్ల పెయిన్ తగ్గిపోతుంది, అలాంగ్ విత్ that మనకి ఐస్ కూడా పెట్టమన్నారు. సో నేను బాబు మొత్తం రికవర్ అయిపోతాడు అనేసి కోరుకుంటున్నాను. So thank you guys, bye.